Moving on, iBomma Ravi అరెస్టుపై senior advocate CVL Narasimha Rao కీలక వ్యాఖ్యలు చేశారు. iBomma రవిని అంతా రాబిన్ హుడ్ లా చూస్తున్నారని నరసింహారావు అన్నారు. ప్రజలు ఇబ్బందులు పడితే సినిమాల్లో మాదిరిగా ఒకడు పుట్టుకొస్తాడు అన్నారు. అలా పుట్టుకొచ్చిన వ్యక్తే iBomma రవి అని ఆయన చెప్పారు. iBomma రవి కేసులో న్యాయ సలహా ఇవ్వాలనుకున్నా అన్నారు. తానే అడ్వకేట్గా ఉన్నానని ఎక్కడా ప్రస్తావించలేదన్నారు Narasimha Rao. Senior advocate CVL Narasimha Rao మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ జ్యోతికి ఇచ్చిన స్పెషల్ ఇంటర్వ్యూని చూద్దాం.
తీవ్ర సంచలనం సృష్టించినటువంటి iBomma రవి కేసులో ఒకవైపు కస్టడీ విచారణకు సంబంధించి కొనసాగుతుంటే మరొక వైపు బెయిల్కి సంబంధించినటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నట్లుగా అయితే సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ఆ సీనియర్ అడ్వకేట్ CVL Narasimha Rao గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. నరసింహారావు గారు చెప్పండి, ఈ యొక్క కేసులో మీరు ఈ iBomma రవికి సంబంధించి న్యాయ సలహాగా ఉన్నారా లేదంటే అడ్వకేట్గా ఉన్నారా?
నేను ఆ పోస్ట్లో న్యాయ సహాయం ఇద్దాం, నిజాన్ని బయటికి తీద్దాం అని చెప్పా. That doesn't mean నేను మీడియా ట్రయల్ చేయను. అలాగే కేసుకి సంబంధించి ఏం మాట్లాడినా దాన్ని సబ్జుడిస్ అంటారు. ప్రతి నిర్మాత 24 క్రాఫ్ట్లతోటి వాళ్ళు అగ్రిమెంట్లు ఇవ్వాలని, ఆ అగ్రిమెంట్లు లేబర్ డిపార్ట్మెంట్కి చేయాలని. మొన్న మనం చూసాం ఏది సినీ కార్మికుల సంగతి. దాంట్లో కొన్ని వేల మందికి అన్యాయం చేసేసి కేసుల్లో ఉండి, ఓ పాత కేసుల్లో ఉండి జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళనే లాయర్గా పెట్టుకుని అటు ప్రభుత్వం కానీ ఇటు చిరంజీవి గారు కానీ చేశారు. అదొక పాయింట్. రెండో పాయింట్, ఇదొక పెద్ద 5 స్టార్ హోటల్ లాగా చేయటం, సినిమాకి వెళ్ళాలంటే సినిమాని దూరం చేసేసారు. వాళ్ళే నిర్మాతలే భస్మాసుర హస్తంలాగా వాళ్ళ చెయ్యి వాళ్ళ మీదే పెట్టుకున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఒక కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీరు ఇండస్ట్రీలో ఉన్నారు. ఏదైతే ప్రెస్ మీట్లో కూడా దాదాపు 21,000 సినిమాలను అతను పైరసీ చేశాడని చెప్తూ ఉన్నారు. ఆ పైరసీ సినిమాల్లో మీ సినిమాలు కూడా అబ్వియస్గా ఉండొచ్చు. మీరు ఏ విధంగా రవికి సంబంధించి ఒక న్యాయ సలహా లేకపోతే న్యాయానికి సంబంధించినటువంటి ఒక హెల్ప్ చేయాలని చెప్పేసి ముందుకు వచ్చారు?
అందుకే నిజాన్ని బయటికి తీద్దాం అన్నాం. 21,000 సినిమాలు కదా, ఏ ఏ సినిమాలు ఎవడైనా ఒక్కడు చెప్పాడా నా సినిమా ఇది అని? ఆ చెప్పినవాడు సాక్షి అవుతాడు, చెప్పినవాడు సాక్షి అవుతాడు. ఆ సాక్షి నీ సినిమా ఎట్లా వెళ్ళింది బయటికి? ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సరే, మోటివ్ డబ్బు సంపాదించడమా ఇంకోటి ఇంకోటి అనుకుందాం. ఈ మోటివ్కి ప్రిపరేషన్ ఉంటుంది, ఎగ్జిక్యూషన్ ఉంటుంది. ఇది ఒక ఈ మూడిటిని వాళ్ళు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి కనెక్ట్ చేస్తే దానికి సంబంధించినంత మంది 21,000 మంది అంటే సరే పోనీ కనీసం 10,000 మంది 1000 మంది అన్నా సాక్షులు ఉంటారుగా.
నా సినిమా పోయింది, నా సినిమా ఇంత అయింది, ఈ సినిమాకి వల్ల ఇంత పోయింది, నేను ఇంతకుముందు ఇంత GST కట్టేవాడిని, ఇంతమంది ట్యాక్స్ కట్టేవాడిని, నా దగ్గర ఇంతమంది స్టాఫ్ ఉండేవాళ్ళు, అది క్లియర్గా ప్రూవ్ చేయాలి.
2024లో కూడా 3,000 కోట్ల రూపాయలకి ఇండస్ట్రీకి నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఏం చెప్తారు?
3,400 కోట్ల నష్టం వాటిల్లింది అంటే ఎవరెవరికి నష్టం వాటిల్లింది, ఆ వాటిలైన నష్టానికి సంబంధించినంత వరకు ఎఫ్ఐఆర్ ఏమైనా సరే. ఇప్పుడు iBomma రవి మీద ఇప్పుడు యాజ్ it ఈస్గా 4 కేసులు ఎఫ్ఐఆర్ బుక్ అయిపోయినాయి ముగ్గురు ముగ్గురు మీద. అలాగా 3,400 నష్టం వస్తే ఎన్ని కేసులు బుక్ అయినాయి, దాని పరిస్థితి ఏమిటి? ఎందుకంటే ఆ ఏడాది అయింది కదా, అది ఇన్వెస్టిగేషన్లో ఎవరెవరిని చేశారు, ఎవరెవరికి నష్టం వచ్చింది, ఎందుకు దాచిపెడుతున్నారు?
ఇప్పుడు ఇది ఓవరాల్ ఎపిసోడ్లో కూడా మీరు iBomma రవి చేసినటువంటి యొక్క పైరసీ అంశాన్ని సమర్థిస్తున్నారా, లేకపోతే ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇటువంటి వాటి తెర మీదకి వస్తున్నాయని అంటున్నారా?
రెండు, ఎందుకంటే తప్పు ఒప్పని ఉంటుందమ్మా, బొమ్మ బొరుసు ఉంటుంది. ఇది చేసిందంతా ఇప్పుడు మేమేమంటే యాజ్ అ లాయర్గా తెలియని పరిస్థితుల్లో మర్డర్ చేసినా కూడా ప్రైవేట్ డిఫెన్స్లలో కొన్ని కొన్ని ఉంటాయి. అంటే యాజ్ అ లాయర్గా ఉన్నప్పుడు ఇది ఓవరాల్గా మనం తప్పని చెప్పలేము. తప్పని ఎవరు చెప్పాలి? ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పోలీసులు చేసి ఇంత ఛార్జ్షీట్ వేసి డాక్యుమెంట్లను వేసి అది కోర్టుకు ఇస్తే చేయొచ్చు.
అంటే ఇప్పుడు ఓవరాల్ ఎపిసోడ్లో కూడా iBomma రవికి ఒక ఇండస్ట్రీలో చాలా సినిమాలు చేసినటువంటి వ్యక్తి అడ్వకేట్గా ఒక సలహా ఇవ్వడం అనేది ఇప్పుడు ఒక అందరికి ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇందులో భాగంగా చాలా మంది నెటిజన్స్ అండ్ మీరు ఇందాక ప్రస్తావించినట్లు ఒక రాబిన్ హుడ్ లాగా కూడా చూస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏం లేదమ్మా, లీగల్ నేను ఒకటి యాజ్ అన్ అడ్వకేట్గాను సినిమా అన్నది యాదృచ్ఛికం అయిపోయింది. అడ్వకేట్గా కసబ్కి, ఇందిరాగాంధీ చంపిన బింద్రన్ వాళ్ళకి కూడా లీగల్ సహాయం ఉండింది. ఇది లాలో రాజ్యాంగం ప్రకారం నువ్వు పెట్టుకోగలవా, పెట్టుకోలేవా? నువ్వు పెట్టుకోలేకపోతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు, అంటే ప్రభుత్వమే నీకు లాయర్ని ఇస్తారు. ఆ చిన్న లాయర్ కావచ్చు, పెద్ద లాయర్ కావచ్చు. సో లా సహాయం, న్యాయ సహాయం లేకుండా ఎవరిని ఆ ట్రయల్కి పంపించరు. అది కాన్ఫిడెన్స్ తోటి, అది లీగల్ అథారిటీ తోటి నేను చెప్పింది. అంతేగాని నేను చేసేస్తాను, నేను పెడుతున్నాను, నేను ఆయన కలుస్తున్నాను అని చెప్పాను, ఏమీ లేదు.
ఫైనల్గా iBomma రవి చేసినటువంటి ఈ పైరసీ అంశానికి సంబంధించి అంటే ఎవరైతే చిన్న ఉద్యోగులు పరిశ్రమను నమ్ముకున్నటువంటి వాళ్ళు, లేకపోతే డైరెక్ట్గా సినిమా థియేటర్స్కి వెళ్ళి వాళ్ళు పెద్ద మొత్తంలో ఆ వాటర్ బాటిల్ కానీ పాప్కార్న్ ఖర్చులు భరించలేనటువంటి వాళ్ళకి ఈయన ఒక ఈ సినిమాలు అందించారు అనే దాని పట్ల మీరు ఏం చెప్తారు?
అది ఖచ్చితంగా అతను ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో ఉంది. బట్ మీ TV9 ద్వారా నాకు ఇంకొక అపీల్, ఎవరికి, సజ్జనార్ గారు లాంటి వాళ్ళకి, ప్రభుత్వానికి కూడా, ఇంత నాలెడ్జ్, సోకాల్డ్ నాలెడ్జ్ ఉన్నవాడిని పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేసుకుని ప్లీ బార్గెనింగ్ అని ఉంటుంది. అంటే అవును నేను తప్పు చేశా, మీరు ఒక 5 ఏళ్ళు శిక్ష వేయండి. ఆ 5 ఏళ్ళు శిక్ష చాలా మటుకు ఏంటంటే వృద్ధాశ్రమాలు క్లీన్ చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలంటే ఒక 5 ఏళ్ళు పొద్దున్న 8 నుంచి రాత్రి 10 దాకా మీ దగ్గర పనిచేయాలి, ఒక టీం ఇవ్వండి, ఈ టీం ద్వారా ఈ సైబర్ క్రైమ్స్ అవన్నీ కూడా తగ్గించేస్తాను, తెలంగాణని ఒక బంగారు తెలంగాణ లాగా చేస్తాను, చేయటానికి అవకాశం ఉంటుంది అని అతని ద్వారా ఒకవేళ నేనైతే అప్లికేషన్ పెట్టిస్తాను.
జర్నలిస్ట్ అంజితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.